పితామహ పత్రిజీ.
Hello sir, good morning sir.
Hello Tirupati, good morning.
Sir, ఆ, ఈ రోజు ప్రశ్న, బ్రేక్ ది రొటీన్ అంటే ఏంటి సార్? Patri sir Patri sir break the routine అని అన్నాడు కదా, అసలు దాని దాని గురించి కొంచెం మాకు వివరించండి sir.
దాని గురించి మాట్లాడండి. Okay, బ్రేక్ ది రొటీన్ అనేది ఒక స్వేచ్ఛకు సంబంధించినటువంటి సిద్ధాంతం అన్నమాట. ఆధ్యాత్మికత అంటేనే స్వేచ్ఛ, అపరిమిత తత్వము. ఆధ్యాత్మికత అనే దాన్ని చేరుకో ముందుకెళ్ళాలి దాంట్లో అని అంటే స్వేచ్ఛ ఉండాలి, అపరిమిత తత్వం అంటే లిమిటెడ్ నుంచి అన్లిమిటెడ్ గా వెళ్ళాలి. మనం పుట్టుకతో పరిమితంతో ఉంటామో అపరిమితంగా ఉండగలగాలి, చేరుకోవాలి, అపరిమిత తత్వాన్ని చేరుకోవాలి. దాన్ని చేరుకోవాలంటే స్వేచ్ఛ ఉండాలి. స్వేచ్ఛ ఉంటేనే అపరిమిత తత్వానికి మనం చేరుకుంటూ ఉంటాము. అసలు ఆధ్యాత్మికత అంటేనే, స్పిరిచువాలిటీ అంటేనే స్వేచ్ఛ అనమాట. ఎంత స్వేచ్ఛ ఉండాలంటే ఎంతైనా స్వేచ్ఛ ఉండాలి, నిబంధనలు ఉండకూడదు అనమాట. ఇప్పుడు మన పుట్టుక పుట్టుకతోటి మనము ఎన్నో సాంప్రదాయాలు, ఆచారాలు, పద్ధతులు, మతము, వీటన్నిటిలో బంధాలతో ఉండుంటాం మనం. అన్ని బంధాలే అనమాట. మనకి స్వేచ్ఛ, మనం అనుకుంటాం మనకి స్వేచ్ఛ ఉంది, మన దేశానికి స్వేచ్ఛ ఉందని. అట్లేం కాదు, ఎవరికి ఏ స్వేచ్ఛ ఉండదు. ఆ స్వేచ్ఛ అనే దాన్ని అలా మనం డెవలప్ చేసుకోవాలి. స్వేచ్ఛ అనేది నిజానికి ఎవరికి స్వేచ్ఛ లేదు. ఎలా లేదో చూస్తే అర్థమైంది. అసలు స్వేచ్ఛ అంటే ఏంటో తెలిస్తే ఆ స్వేచ్ఛ ఉందో లేదో అర్థమైంది. ఇప్పుడు స్వేచ్ఛ ఉంటేనే మనము అపరిమిత అపరిమిత తత్వంలోకి వెళ్తా ఉన్నట్లు. ఇక మనకేమీ లేదు అన్నట్లు, అంతా నేనే అనే దాని స్థితిలోకి వెళ్తాం అనమాట. ఇప్పుడు మనం రొటీన్ గానే జీవిస్తూ ఉంటాం అనమాట. రొటీన్ గా జీవించడం అనేది స్వేచ్ఛ లేని తనం కిందకే వస్తుంది అన్నట్లు. మనం బ్రేక్ ది రొటీన్ చేయగలిగినప్పుడు స్వేచ్ఛ తత్వంలోకి వెళ్ళగలుగుతాం అనమాట. అసలు ఏంటి అని అంటే మనకి మనకి అన్ని ఆచార సాంప్రదాయాలతోటి ఉంటాం. ఒక్కో దేశంలో, ఒక్కో ప్రాంతంలో ఎవరికి సంబంధించినటువంటి వాళ్ళు ఉంటూ ఉంటాయి అన్నమాట. కానీ నిజానికి అవి బాగానే ఉంటాయి, అవి కూడా బాగానే ఉంటాయి, కానీ బోరు కొడుతూ ఉంటాయి అన్నమాట అవి. కానీ బోరు కొట్టినా కూడా వాటిని మారుద్దాం అనుకుంటే ఆ సాంప్రదాయం ఒప్పుకోదు, ఆ ఆచారం ఒప్పుకోదు, ఆ పద్ధతులు ఒప్పుకోవు, ఆ ప్రాంత విధా విధానాలు ఒప్పుకోవు, పర్టికులర్ గా మతం ఒప్పుకోదు. మతం మతం అనేది మనకి బాగా బంధం అనమాట. కాబట్టి మరి అవి బాగానే ఉంటాయి అవి, కానీ బోరు కొడుతుంటది అవి. మరి బోరు కొడుతున్నప్పుడు ఏం చేయాలి? వాటిని మార్చ మార్చుకోవాలి కదా. కానీ అయినా కూడా వాటినే ఆ పద్ధతులను ఆచరిస్తూ ఉంటాం. మరి అప్పుడు మనకన్ని బ్లాక్స్ ఏర్పడుతూ ఉంటాయి, హింసకు గురవుతూ ఉంటాం మనము. ఆ మనం చాలా నష్టపోతూ ఉంటాం అనమాట. స్వేచ్ఛ ఏమి ఉండదు. స్వేచ్ఛ లేని కూడా ఆనందమే లేదు. స్వేచ్ఛ ఉంటేనే కదా ఆనందం, అంటేనే స్వేచ్ఛ, అపరిమితత్వంలో ఉండటము.
ఉదాహరణ కొన్ని చూస్తే అర్థమైంది. ఇప్పుడు మనకి ప్రధానమైనటువంటి బంధం ఏంటంటే మతము. స్పిరిచువాలిటీ వేరు, రిలీజన్ వేరు. ఇది ఒకటి బేసిక్ తెలియాలి ఫస్ట్ పాయింట్. స్పిరిచువాలిటీ వేరు, రిలీజన్ వేరు. మతము అనేది కొన్ని పద్ధతులతో, సాంప్రదాయాలతో, ఆచారాలతో ఉండేటువంటిది మతము. స్పిరిచువాలిటీ అది కాదు. స్పిరిచువాలిటీ అంటే కంప్లీట్ ఫ్రీడమ్. నీకు ఎలా నీ స్వధర్మం ఎలా చెప్తుందో అలా ఉండటము, నీ స్వేచ్ఛ వాయువులతో ఉండటము అలా చెప్తుంది. ఉదాహరణకి ఒక కుల వ్యవస్థ ఉందనుకుందాము, ఒక వివాహం చేసుకోవాలి. ఏం జరుగుతుంది? మత వ్యవస్థ ఇవన్నీ ఏం చెప్తుంటవి? కుల వ్యవస్థలు ఏం చెప్తుంటవి? ఇగో ఈ సాంప్రదాయం ప్రకారము, ఈ పద్ధతి ప్రకారము వంద రకాలు ఉంటాయి అందుట్లో. మళ్ళా సబ్ లెవెల్స్, ఇప్పుడు జాతకాలు కలవటాలు ఎన్నో ఉంటాయి కదా, ఇవన్నీ కూడా చూపిటాలు. ఒక వివాహం చేసుకునే వ్యక్తికి నిజంగా అవన్నీ అవసరం ఉంటుందా? వాడి స్వేచ్ఛగా వాడు ఆలోచిస్తూ ఉంటే వాడికే తెలియకుండా ఇవన్నిట్లో మునిగిపోయి ఉంటాడు అనమాట. అవన్నీ ఏంటి? లాక్స్, బంధాలు కదా అవన్నీ. స్వేచ్ఛ ఉన్నట్ల నాకు ఒక చక్కని అమ్మాయిని, ఒక అబ్బాయిని చేసుకోవాలని ఉంటుంది. ఉన్నప్పుడు వాళ్ళ స్వేచ్ఛ స్వాతంత్రాలతో జరగాలి అది. కానీ అలా జరుగుతుందా? ఏంటంటే సాంప్రదాయం అంటారు, ఏంటంటే మతం అంటారు, ఏంటంటే దేశం, మన దేశం, మన ప్రాంతం, ఇట్లా పెట్టేసి అందుట్లోనే పెట్టి ఇగో ఈ పారామీటర్స్, ఈ పరిధుల్లోనే మనం జీవించాలని చెప్పాము. అది స్వేచ్ఛ కింద వచ్చినట్లేనా? ఓకే, వచ్చినట్లయిందని కొంతవరకు బాగుంటుంది, అది కూడా కొంతవరకు ఓకే. కానీ అందరికీ బాగుంటుందా? హండ్రెడ్ పర్సెంట్ ప్రజలకు అది బాగుంటుందా? చాలా మందికి నచ్చదు అది. కానీ ఇగో ఇది కా ఇది ఇది ఒక పద్ధతి ఉందని పద్ధతిని హానర్ చేస్తూ గౌరవిస్తూ ఆ పద్ధతిలోనే జీవించడం మొదలు పెడతారు. మనకు ఒక రెస్ట్రిక్షన్ కానీ ఒక నిబంధన కానీ ఉందంటే మనకి అక్కడ స్వేచ్ఛ లేదు. ఉండొచ్చు నిబంధన, కానీ అవసరం లేనప్పుడు నిబంధన తీసేయగలిగేటట్టు కూడా ఉండగలగాలి. అది నిబంధన బాగుండొచ్చు కొన్ని విషయాల్లో, కానీ నాకు ఇవాళ ఆ నిబంధన అవసరం లేదు, వద్దనిపించింది, నా హృదయం చెప్తుంది అన్నప్పుడు ఆ నిబంధన తీసేస్తే సొసైటీ ఒప్పుకోగలగాలి, కుటుంబం ఒప్పుకోగలగాలి, ఆనర్ చేయగల అందరూ వాళ్ళ మిత్రులు. అప్పుడు నువ్వు స్వేచ్ఛలో ఉన్నట్టు. కానీ అలా జరిగిద్దా? ఎక్కడా జరగదు అన్నట్లు. అది అది ఒక యుద్ధం చేసి దాని నుంచి బయటపడాల్సి వస్తుంటది ప్రజలందరూ కూడా ఆ విషయం మీద. మరి అలాంటప్పుడు స్వేచ్ఛ ఎక్కడుంది? స్వేచ్ఛ లేదు కదా. ఒక వ్యక్తి ఎవరో వేరే దేశస్తుల్లో లేదా వేరే ప్రాంతంలో వివాహం చేసుకోవాలనిపిస్తుంటుంది. ఉందా స్వేచ్ఛ? ఉందా? లేదు కదా. ఆ స్వేచ్ఛ అనేది లేదు కదా. కాబట్టి ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనకి బ్రేక్ చేయగలగటం రావాలన్నమాట. నిబంధనలు అనేవి మనకి మనకి బ్లాక్స్, నిబంధనలు, పద్ధతులు, సాంప్రదాయాలు, మతము, పర్టికులర్ గా. ఎందుకంటే అవి మంచివే కదా అని అనొచ్చు. అవి మంచిగా ఉన్నంతసేపు మంచివే, కానీ నాకు నచ్చనప్పుడు నేను మార్చుకునే వెసులుబాటు ఉందా? నాకు ఈ పద్ధతి నచ్చలేదు, నా మనసు ఒప్పుకోవట్లేదు, హృదయానికి నాకు అది తృప్తి కలగట్లేదు అన్నప్పుడు నాకు ఫ్లెక్సిబిలిటీ ఉందా మార్చుకోవటానికి? ఎక్కడుంది? లేదు కదా. లేనప్పుడు బ్రేక్ ది రొటీన్ ప్రిన్సిపల్ ను ఉపయోగించుకుంటూ రావాలి. ఉపయోగించి నా స్వేచ్ఛ వాయువులు నేను పీల్చాలి. ఆ నా స్వే అసలు మన యొక్క ఉద్దేశం ఏంటి ఇక్కడ? స్వేచ్ఛగా జీవించడం, ఆనందంగా జీవించడం, అపరిమితత్వంలోకి వెళ్ళటము, ఎన్లైట్ అవ్వటము. ఒక సాంప్రదాయాన్ని పర్టికులర్ గా పాటిస్తూ ఉంటూ, ఒక పద్ధతిని పర్టికులర్ గా పాటిస్తూ ఉంటూ ఉంటే నీకు ఎన్లైట్మెంట్ అవుతుందా? అట్లా అయిన సందర్భాలు ఉన్నవా? ఇదే పద్ధతే ఉంటేనే ఎన్లైట్మెంట్ అనేది. లేదా ఒక వ్యక్తి ఎంత స్వేచ్ఛను అనిపిస్తాడో ఆ స్వేచ్ఛలోనే కదా ఎన్లైట్మెంట్ ఉంది. ఎన్లైట్మెంట్ అంటేనే కంప్లీట్ ఫ్రీడమ్ ఉండాలి. ఇంకా అంతకు ఏముంది? ఆ సంపూర్ణ స్వేచ్ఛ ఉందంటే సంపూర్ణ ఆనందంతో ఉంటారు. ఇంకా ఆనందమే కదా ఎన్లైట్మెంట్, ఎప్పుడు ఆ స్థితికి వెళ్ళటమే కదా. ఇట్లా మనం పద్ధతులు కూడా చూస్తాం. ఇవాళ కుటుంబాల్లో కూడా ఎన్నో పద్ధతులు ఉంటవి. ఉదాహరణ, పొద్దున్నే లేవటం అనేది ఒక ఆచారం ఉంది అనుకుందాము. అరే ఇవాళ లేట్ అయిందే లేట్ అయిందే ఇవాళ లేట్ అయింది అని ఒక గిల్టీ ఫీలింగ్ ఉంటుంది. ఒక వ్యక్తి గడ్డం పెంచాలని ఉంటుంది, వాడికి నచ్చ లోపల హృదయంలో ఉంటుంది, కానీ సొసైటీ నన్ను ఒప్పుకోదు, నేను గడ్డం వేస్తే ఏమనుకుంటుందో అలా. అంటే ఇవన్నీ ఏంటి నిబంధనలు. బ్రేక్ ది రొటీన్, నాకు ఇలా ఉంది, నాకు ఇలా నచ్చలేదు, తీసేద్దాం వాళ్ళ. ఆ స్వేచ్ఛ, ఆ ఫ్లెక్సిబిలిటీ ఉండాలన్నమాట. సొసైటీ దాన్ని యాక్సెప్ట్ చేయగలగాలి. ముందు మనం దాన్ని బ్రేక్ చేయగలిగితే దాన్ని హానర్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు సొసైటీలో? ఏదో తప్పుగా చూడటం ఇవన్నీ చేస్తారు. అలా కాకుండా ఎవరికి వాళ్ళే బ్రేక్ చేయటం రావాలన్నమాట. ముందు మనం స్వేచ్ఛతో జీవించడం అనేది కాన్సెప్ట్ గా ఉండాలి, కానీ మతం, సంప్రదాయాలు, పద్ధతులు కాన్సెప్ట్ గా ఉండకూడదు. దాంట్లో దాంట్లో మనం ఉంటున్నాము అంటే అవి మనల్ని డిసైడ్ చేస్తున్నాయి. మనం ఎలా జీవించాలి అనేది ఒక మతం డిసైడ్ చేస్తుంది మనని. ఒక కుటుంబంలో పుట్టామనుకో, ఒక మతంలో, ఆ మతమే మనం డిసైడ్ చేస్తుంది మన జీవన విధానం ఎలా ఉండాలి అనేది. మనం ఏం డిసైడ్ చేయట్లేదు కదా, ఆ మత సాంప్రదాయాలు డిసైడ్ చేస్తుంటది. ఇగో నువ్వు ఈ ఫ్యామిలీలో పుట్టావు కాబట్టి ఇగో ఈ ఆచారాలు పాటించాలి బాబు, ఇది తప్పదు అన్నట్లుగా డిసైడ్ చేసేస్తారు వాళ్ళని. కానీ లోపల హృదయంలో నా స్వయం ఏం చెబుతుంది, నా ఇన్నర్ ఏం చెబుతుంది, నా ఇంట్యూషన్ ఏం చెబుతుంది, నా స్వేచ్ఛ వాయువులు ఏమనుకుంటున్నవి, అవన్నీ వాటికి అవసరం లేదు. కాబట్టి మరి ఎన్లైట్మెంట్ ఎక్కడుంది? లేదు. కాబట్టి బ్రేక్ ది రొటీన్ అనే సిద్ధాంతాన్ని మనం తీసుకురా. నాకు ఏది, నా హృదయం ఏం చెప్తుందో, నా ఇన్నర్ ఏం చెప్తుందో దానికి తగిన విధంగా ఉండాలి. ఉదాహరణకి మరణము జననము తీసుకుందాము. ప్రతి ఒక్కళ్ళు భూమి మీద పుట్టిన తర్వాత అందరూ జననాన్ని, జీవించటాన్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. మరణం అనగానే భయపడుతూ ఉంటారు. మరణం అనే భయపడటం అనేది ఎంత ఘోరమైన విషయం అంటే, నీకు మరణం అనేది భయాన్ని సృష్టిస్తూ భయపెడుతూ ఉంటే ఎంత బ్లాక్ ఏర్పడుతుంది హృదయంలో. మన ఆ మన ఎత్రిక్ లో ఎంత బ్లాక్స్ ఉంటాయి, ఎంత ఏర్పడుతుందో ఒక భయం అన్నమాట. ఒక అద్భుత, ఒక పెద్ద ఘోరమైన భయం. మరణం అనగానే భయాన్ని సృష్టిస్తూ ఉంటాం భూమి మీద మనం. జీవించడాన్ని ఎలా ప్రేమిస్తూ ఉంటామో మరణాన్ని కూడా అలా ప్రేమించాలి. అది రెండు ఒకటే కదా, జీవించడం అన్నా మరణించడం అన్నా రెండు ఒకటే. వీడి ఎక్కడ ఉంది? ఇక్కడ జీవిస్తున్నా అంటే వేరే చోట మరణిస్తేనే కదా మనం. ఇక్కడ మరణిస్తున్నాం అంటే వేరే చోట జీవించడమే కదా, రెండు ఒకటే కదా. కానీ జీవించడం అనే నిబంధనే పెట్టాం ఇక్కడ మనం. మరి ఇక్కడ జీవించడం అనే నిబంధన పెట్టినప్పుడు మరణం అనే భయాన్ని సృష్టించాం కదా మన హృదయంలో. మరణ భయం. అందుకే ప్రతి ఒక్కరికి కూడా ఏమి భయం ఉంటుంది, మరణం అనగానే ఏమో భయం ఉంటుంది. బాడీ వెయిట్ చేయాలంటే వాళ్ళలో ఉన్న భయాన్ని ఘోరంగా ఉంటుంది. మరి అంత భయం ఉన్నప్పుడు ఎన్లైట్మెంట్ ఎక్కడ జరిగింది? భయాన్ని జయించాలి కదా. మరణం అయినా ఒకటే, జననమైన భయం అనేది చెప్పాలి కదా సొసైటీ. ఒక మతం చెప్పాలి. ఏ మతం అయినా మరణాన్ని జయించిందా? ఏ సాంప్రదాయమైనా, ఏ సిద్ధాంతం అయినా, ఏ ఆచారాలైనా మరణాన్ని జయించిందా? మరి మరణం గురించి అంత భయం భయాన్ని సృష్టించావు, బాగానే ఉంది. మరి జీవితాన్ని కంటిన్యూ చేయటం చేయగలిగిందా ఏ ఏ ఇక్కడ? అది సాధించలేదు. సాధించలేకపోయినా దానికి భయం అనేది పెట్టారు. దాన్ని నేర్పాలి, దాన్ని ఎడ్యుకేట్ చేయాలి. బ్రేక్ ది రొటీన్, నాకు జీవించడం నచ్చలేదు, మరణిద్దాం అనిపించింది అనుకో, అది నీ చాయిస్. ఇట్లా ఇచ్చా మరణాలు పొందినోడు బొచ్చడు మంది ఉన్నారు కదా. ఇక చాలు అనుకున్నారనుకో, మరణించాలి అంటే మరణం అనే దాన్ని కూడా అదొక కాన్సెప్ట్. మరణించడం అనేది కూడా ఒక కాన్సెప్ట్. జననం మరణం, మరణం మధురం అని ఉన్నది కదా, జననం మధురం, మరణం మధురం అనేది. అట్లా అది అందుట్లో స్వేచ్ఛ ఉంది. మరణాన్ని ఇష్టపడటంలో కూడా నువ్వు మరణాన్ని భయంగా చూసావనుకో, ఒక భయ, మరి నీకు స్వేచ్ఛ లేనట్లే కదా. అమ్మో ఎప్పుడు మరణం వస్తుందా అని భయపడుతూ ఉంటారు. ఎంత బ్లాక్ అది హృదయంలో. అంత భయం ఉన్నప్పుడు, అంత బ్లాక్ ఉన్నప్పుడు మనలో మనకి ఎన్లైట్మెంట్ ఎక్కడ వస్తుంది, స్వేచ్ఛ ఎక్కడుంది, అపరిమితత్వంలోకి ఎక్కడ పోయాము? కాబట్టి ఇక్కడ ప్రతిదీ కూడా మనం బ్రేక్ చేయడానికి ఏది కూడా ఆటంకం ఉండకుండా ఉండాలి. ఇవాళ బ్రతకాలనిపించింది, కొన్ని రోజులు బ్రతుకుతాము, ఏమో రొటీన్ బ్రేక్ ది రొటీన్, వద్దులే చాలు అనిపించింది అనుకో, రొటీన్ బ్రేక్ ది రొటీన్. అంటే మరణాన్ని మనం అంత జీవించడాన్ని ఎలా తీసుకున్నాము, జీవించడం అయినా ఎంత ఇష్టపడుతుంటామో మరణించడాన్ని కూడా అంత ఇష్టపడుతుండాలి. అసలు మరణం అనేది లేదనే విషయం తెలిసినప్పుడు అది తెలుస్తుంది మనకి. అది ఆ జ్ఞానం తెలిసినప్పుడు ఆ బ్రేక్ ది రొటీన్ అనే సిద్ధాంతంలో ఉన్న స్వేచ్ఛ ఏంటో తెలుస్తుంది. బ్రేక్ ది రొటీన్ అనేది చాలా అద్భుతమైన స్వేచ్ఛకు సంబంధించినటువంటి సిద్ధాంతం అది. ఇప్పుడు ఇవాళ టీ తాగుతున్నాము రోజు, ఇవాళ కాఫీ తాగాలనిపించింది, కాఫీ తాగాలి, బ్రేక్ ది రొటీన్ అనిపిస్తే తాగాలి, అంతేగాని మార్చడం మార్చడం అని కాదు. ఇక్కడ నీ హృదయం ఏం చెప్పిందో అది చేయటమే బ్రేక్ ది రొటీన్. నీ హృదయంలో ఏం చెప్తుందో, ఎంతమంది చేస్తున్నారు, హృదయాల్లో ఒకటి ఉంటది సాంప్రదాయాల కోసము, ఈ కట్టుబాట్ల కోసము ఎంతమంది బ్రేక్ ది రొటీన్ చేయగలుగుతున్నారు? ఎవరు చేయట్లేదు, వాటిని బలవంతంగా పాటిస్తూ ఉంటారు. మరి ఒకవేళ నిజంగానే వాళ్ళు ఆ సాంప్రదాయాలు ఆ పద్ధతిలో స్వేచ్ఛ ఉంటే సుఖంగా ఎందుకు లేరు? స్వేచ్ఛా వాయువులతో ఎందుకు లేవు? అన్ని ఫ్యామిలీస్ స్వేచ్ఛా వాయువులతో సుఖంగా ఎందుకు లేరు? వాళ్ళకి ఇష్టమైన విధానం జీవన విధానాన్ని జీవిస్తున్నారు కదా. మరి ఎందుకు ఏ కుటుంబం అయినా స్వేచ్ఛా వాయువులతో కంఫర్ట్ గా స్వాతంత్రతో ఆనందంగా ఎందుకు లేరు? ప్రతి కుటుంబంలో దుఃఖమే ఎందుకు ఉంటుంది అని అంటే వాళ్ళకు బ్రేక్ ది రొటీన్ చేయటం రావట్లేదు. వాళ్ళు వాళ్ళ కట్టుబాట్లలో ఉండటము, సాంప్రదాయాలు ఉండటము, సొసైటీకి భయపడుతూ జీవించటము, కుటుంబ ఆచారానికి భయపడుతూ జీవించటము, అలా ఉన్నంతసేపు లేదు, అవకాశం లేదు. తిరుపతి హలో, కంటిన్యూ అవుతుందా?
ఆ కంటిన్యూ అవుతుంది సార్.
రైట్. అట్లా మనము ఈ స్వేచ్ఛా వాయువులతో జీవించ కుటుంబాలన్నీ ఆనందంగా ఉన్నాయి అని అంటే ఎస్ you are right అని చెప్పొచ్చు. మరి కుటుంబాలన్నీ ఆనందంగా లేవు అని అంటే ఎక్కడో మిస్టేక్ ఉందనే కదా. అప్పుడు ఏం చేయాలో? బ్రేక్ ది రొటీన్ చేయాలా, ఆ పద్ధతిని మార్చుకోగలగాలి. మనకు మన జీవన విధానంలో మనకి ఆనందంగా లేదు అని అంటే దాన్ని బ్రేక్ చేయగలగాలి. మరి ఆనందంగా లేని దాన్ని ఎందుకు జీవించాలి మనం? అయినా కూడా ఆ కట్టుబాట్లు, పద్ధతులు, సాంప్రదాయాల కోసం, మతం కోసం ప్రత్యేకంగా మనం అదే పద్ధతిలో జీవిస్తూ ఉంటాం అన్నమాట. మరి అదే అదే పద్ధతిలో జీవిస్తున్నందుకు ఆ సాంప్రదాయాలు, ఆ మతాలు మనకి ఆనందాన్ని ఇస్తున్నవా? ఇవ్వట్లేదు కదా. మరి ఇవ్వలేనప్పుడు బ్రేక్ ది రొటీన్ చేయాలి కదా బాధ్యత. మరి నువ్వు బ్రేక్ ది రొటీన్ చేయవు, దాంట్లోనే ఉండవు, ఎన్లైట్మెంట్ కావాలి. ఎట్లా కుదురుతుంది? కుదరదు కదా. ఒకటే బేస్ లాజిక్ ఉన్నది ఒకటే, నాకు ఇది ఆనందాన్ని ఇస్తే ఆ పద్ధతిని నేను పాటించాలి. నాకు ఆ పద్ధతి ఆనందాన్ని ఇవ్వట్లేదు అంటే బ్రేక్ ది రొటీన్ చేయాల్సిందే. చేయలేదనుకో నీ కష్టం నీది, నువ్వు దుఃఖానికి యాక్సెప్ట్ చేసినట్లు. మరణం అయినా అంతే, ఒక పద్ధతి అయినా అంతే. ఒక్కటే లాజిక్ బేస్ అవ్వాలి. నాకు ఈ నేను నేను ఒక డ్రెస్ వేసుకున్నాను, ఈ డ్రెస్ వల్ల నాకు ఆనందాన్ని ఇస్తుంది అనుకుంటే ఆ డ్రెస్, లేదు లేదు సొసైటీ నేను ఈ డ్రెస్ వేసుకుంటేనే యాక్సెప్ట్ చేస్తుంది కాబట్టి అంతే వేసుకుంటూ ఉంటారు ప్రజలందరూ. ఇప్పుడు ఒక చుడేదార్ పైజామా వేసుకుందాం అనుకుంటారు, వారి హృదయంలో అనిపిస్తుంటుంది లేదు ఇదే ఇది నేను రోజు వేసేది కాదు, ప్రజలు యాక్సెప్ట్ చేయరని ప్యాంట్ షర్ట్ వేస్తారు అనుకుందాం. మరి నీకు హృదయంలో ఆనందిస్తే ఓకే, హృదయంలో ఆనందం కలగట్లేదు కదా, నీ హృదయం కోరుకుంటుంది ఇలా చేయాలి, ఈ డ్రెస్ వేయాలని, కానీ ప్రజలు యాక్సెప్ట్ చేయరనే ఒక భయం ఉంది. మరి ఎలా ఆ భయంతో ఆ దుఃఖంలోనే ఎన్ని రోజులు జీవిస్తుంటావు? నీకు స్వేచ్ఛ ఎప్పుడు వస్తుంది? ఆధ్యాత్మికత అపరిమితత్వంలోకి ఎలా వెళ్తావు? ఎన్లైట్మెంట్ ఎప్పుడు జరిగింది? అంటే మనం ఎక్కడ ఉన్నా స్వేచ్ఛతో ఉన్నట్లేనా? ఇప్పుడు బంధాలతో నిబంధనలతో ఇట్లా ఉండొద్దు. బ్రేక్ ది రొటీన్ అనేది స్వేచ్ఛకు సంబంధించి చేయాలి.
ఎదుటి వాళ్ళకి ఇబ్బంది పడకుండా మనం ఏం చేసినా కూడా అది కరెక్టే అది. కాబట్టి మనం ఇలాంటి చిన్న చిన్న విషయాల్లో కూడా బ్రేక్ ది రొటీన్ చేయలేకపోతున్నాం. ఒక డ్రెస్ సెన్స్ లో కానీ, ఒక హెయిర్ స్టైల్లో కానీ, జస్ట్ మన యొక్క అలంకరణలో కానీ, చిన్న చిన్న అలంకరణలు కానీ, చిన్న చిన్న అలవాట్లు ఆ అలవాట్లో కానీ కనీసం వాటిల్లో కూడా బ్రేక్ ది రొటీన్ చేయలేం మనం. ఎందుకనంటే సొసైటీ యాక్సెప్ట్, నువ్వు నీలో నువ్వు యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేస్తే పక్కోడిని యాక్సెప్ట్ చేస్తే నిన్ను పక్కోడు యాక్సెప్ట్ చేస్తుంటారు. ఎవరైనా ఒక కొత్త అలవాటును మారిస్తే ఏంటో నువ్వు ఇలా ఉండాల్సిన ఇలా మారిపోయావంటే వాడిని వంద ప్రశ్నలు వేస్తూ ఉంటాం, ఇబ్బంది కలిగిస్తూ ఉంటాం. వాడి స్వేచ్ఛ కోసం వాడు బ్రేక్ ది రొటీన్ చేస్తాడు. మనం వాడిని ప్రొటెక్ట్ ప్రొటెస్ట్ చేస్తాం. ప్రొటెక్ట్ చేయాల్సిన బదులు ప్రొటెస్ట్ చేస్తాం. మరి అప్పుడు ఎవరు హింస అన్నట్లే కదా అది. కాబట్టి స్టార్ట్ చేయాలి, కనీసం చిన్న చిన్న వాటితో స్టార్ట్ చేయాలి బ్రేక్ ది రొటీన్. నాకు ఈ పద్ధతి ఇబ్బందిగా ఉంది, మనసు ఏమో అంగీకరించట్లేదు, జస్ట్ ఒక డ్రెస్ సెన్స్ చూసుకుందాం. ఈ డ్రెస్ నాకు ఇబ్బంది కలిగిస్తుంది, కానీ జనం కోసం ఎన్ని రోజులు వేస్తా, ఇంకొక స్టైల్లో వేసుకుందాము. ఇట్లా చిన్న చిన్న ఎన్నో ఉంటాయి పద్ధతులు, ఓ ఆచరించే పద్ధతులు మన కుటుంబ వ్యవస్థలో. కనీసం చిన్న వాటితోటైనా మొదలుపెట్టి వాటిని బ్రేక్ చేస్తూ ఉండాలన్నమాట. అప్పుడు స్వేచ్ఛ అంటే ఏంటో మనకి